Hi my dear new subscribers, welcome back to our channel. ఈ వీడియోలో మాత్రం మా ఇంట్లో మేము చేసే బతుకమ్మను అయితే మీకు చూపిస్తున్నాను. ఈ బతుకమ్మ అనేది మేము దసరా పండుగ రాగానే మేమందరం ఒక చోట గ్యాదర్ అయితే మేము బతుకమ్మలు అయితే చేస్తాము. మా వదినైతే బతుకమ్మను అయితే చేస్తుంది. అయితే కింద ఫస్ట్ తాంబూలం పెట్టి అందులో దారాన్ని అయితే పెట్టుకున్నాం. ఎందుకంటే మనం బతుకమ్మ పెట్టినప్పుడు జారిపోకుండా పూలు ఉండడం కోసం అయితే ఆ విధంగా దారానికి పసుపు రాసి అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టింది. పైన బఫింగ్ ప్లేట్ ఎందుకు పెట్టిందంటే మనం నీళ్ళల్లో బతుకమ్మను వదిలిపెట్టినప్పుడు మన బతుకమ్మ ఎటు జారిపోకుండా మంచిగా ఉండాలి, అదేవిధంగా నీ నీళ్ళల్లో వెళ్తూ ఉండాలంటే ఆ బఫింగ్ ప్లేట్ మీద ఉంటే మంచిగా వెళ్తుంది అని చెప్పేసి బఫింగ్ ప్లేట్ పెట్టి దానిపైన తంగేడు పూలతో అయితే పేర్చుతుంది. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, నేను ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను మా ఇంట్లో పెద్ద తంగేడు చెట్టు ఉందని. అందుకే తంగేడు పూలు అన్నింటిని పెట్టి అయితే మేమైతే పేర్చాము. ఎప్పుడు మా ఇంట్లో బతుకమ్మ మాత్రం మా చిన్నదినే తయారు చేస్తుంది. చూడండి, చాలా నీట్గా అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తుంది. ఎప్పుడు పూల కోసం అయితే చిన్నన్నయ్య వెళ్ళి అయితే తీసుకొని వస్తాడు. అయితే చిన్న వదిన పేరుస్తుంటే మేమందరం హెల్ప్ అయితే చేస్తాము. మాకు చేయడం అయితే అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాదు. అయితే మేము ఈ వదిన బతుకమ్మ చేస్తుంటే మేము హెల్ప్ అయితే చేస్తాము. ఒక స్టెప్పు బంతి పూలతోటి, ఒక స్టెప్పు ఫస్ట్ ఏమో తంగేడు పూలతోటి, తర్వాత జిల్లేడు పూలతోటి, తర్వాత బతుకమ్మకి బంతి పూలతోటి రెండు కలర్ కాంబినేషన్స్ అయితే పెట్టుకుంటూ అయితే వచ్చింది. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మేమందరూ చుట్టూ కూర్చొని అయితే హెల్ప్ అయితే చేసాము. ఈ విధంగా నెక్స్ట్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి అయితే పెట్టాము. అదేవిధంగా మందార పూలు, ముద్ద మందారం, ఇలాగ మనకి ఇంటి చుట్టుపక్కల అవైలబుల్గా ఏ ఫ్లవర్స్ అయితే ఉంటాయి ఆ ఫ్లవర్స్ తోటి అయితే అన్నిటిని అయితే పేర్చుకుంటూ అయితే వచ్చింది. ఈ విధంగా అయితే బతుకమ్మను అయితే చేసింది. పైన జిల్లేడు పూలు, అదేవిధంగా గన్నేరు పూలు, ఇట్లా అంటే మన చుట్టుపక్కల ఏ ఏ పూలు అయితే దొరుకుతాయి వాటన్నిటితోటి, అదేవిధంగా బంతి పూలు అయితే బయట కొనుక్కొని వచ్చి అయితే మేమైతే పేర్చాము. ఈ విధంగా అయితే బతుకమ్మను అయితే తయారు చేసాము. ఒకసారి చూడండి, ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. లాస్ట్లో మాత్రం కింద ఉన్న థ్రెడ్స్ని అయితే సైడ్ కానీ ముడైతే వేసింది. ఎందుకంటే బతుకమ్మ అనేది జారిపోకుండా చాలా టైట్గా అయితే ఉండేలాగైతే ముడేసింది. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching.